నమస్తే. ఈవేళ మనం స్పిరిచువల్ జర్నీలో చూడబోయేది ఏంటంటే ప్రతి వాళ్ళకి కావలసిన ఒక టాపిక్. దీనిలో డౌట్ ఏమీ లేదు. ప్రతి వాళ్ళకి, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ మనం చేయవలసిన ఒక టాపిక్. అంటే ఇది చూసుకోండి, ప్రతి వాళ్ళకి ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక పెద్ద ఆపరేషన్ అయి ఉండాలని అవసరం లేదండి. ఇప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కింద పడిపోయామనుకోండి, స్టిచెస్ పడతాయి. ఎక్కడో చేతుల్లోనూ కాళ్ళలోనూ ఎక్కడో ఒక చోట స్టిచెస్ పడతాయి. దానికి కూడా సమ్ ఫారిన్ మెటీరియల్ యూస్ చేస్తారు స్టిచెస్కి కదా, కుట్టడానికి. ఆ కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా ఎనర్జీ సెంటర్స్ కరెక్ట్గా కనెక్ట్ కావండి. అవి డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళిపోతాయి. రెండు రెండుగా ఓపెన్ అయినాయి అనుకోండి, అది పెట్టి కుట్టేటప్పుడు ఎనర్జీ సెంటర్స్ అన్నీ కూడా కరెక్ట్గా కుట్టలేరు. అది ఎవరి తప్పు కాదు, అదంతే. ఎందుకంటే ఇన్విజిబుల్ కాబట్టి మీరు కరెక్ట్గా ఎవ్వరు కూడా దాన్ని చేయలేరు. అలానే మళ్ళీ పిల్లలు లేకుండా ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా కట్ చేస్తారు కదా, కడుపు కట్ చేసేటప్పుడు కూడా కట్ చేసినా లేదు సిజరియన్ కోసం కట్ చేసినా కానీ మళ్ళీ స్టిచెస్ వేసేటప్పుడు కరెక్ట్గా ఎనర్జీ సెంటర్స్ని కరెక్ట్గా పెట్టడం అనేది సాధ్యం కాని పని. ఎవరి మీద తప్పు లేదు, అది సాధ్యం కాదు. లేదు యాక్సిడెంట్స్ అయినాయి, రాడ్స్ పెడుతున్నారు, రాడ్స్ అయినా ఫారిన్ పార్టికల్, లేదంటే ఏదో ఒక చోట్ల స్టంట్స్ ఏదైనా బోల్ట్ లాంటివి పెడుతున్నారు, సమ్ ఫారిన్ పార్టికల్ పెడుతున్నారు, లేకపోతే హార్ట్లో స్టంట్, హార్ట్లో సమ్ ఫారిన్ పార్టికల్ ఉన్నాయి. ఎక్కడో ఒక చోట్లో ఏదో ఒకటి స్టిచ్చెస్ కానీ ఫారిన్ పార్టికల్ కానీ ఉన్నప్పుడు ఏం జరుగుతాయి అని అంటే మన బాడీలోని ఎనర్జీ సెంటర్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయట. అండ్ ఆరాని కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది, మన చుట్టూ ఉన్న ఆరా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రతి వాళ్ళకి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి జరుగుతాయి. భగవంతుడు పుట్టించిన ఈ నేచర్ పుట్టించిన ఈ శరీరాన్ని అలాగే మనం మళ్ళీ మట్టికి ఇవ్వాలి, మళ్ళీ యూనివర్స్కి అలాగే ఇచ్చేయాలి. అలా లేకుండా దాంతో ఏదో ఒక ఫారిన్ పార్టికల్ ఏదో ఒకటి జరిగినప్పుడు ఎనర్జీ సెంటర్స్ కూడా, పంచతత్వాల ఎనర్జీ కూడా కరెక్ట్గా వెళ్ళదు లోపలికి, అండ్ ఆరా డిస్టర్బ్ అయిపోతుంది. అండ్ ఎనర్జీ సెంటర్స్ అయినా మన చక్రాస్ అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతాయి. దీనివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం వస్తాయి? ట్రమాటిక్ కండిషన్స్ అంటాం. ట్రామా, ఏదో ఒకటి చిన్నప్పుడు జరిగినవి, దాని గురించి ట్రామాస్ అండ్ హెల్త్ బాగాలేకపోవడం, లైఫ్లో సక్సెస్ కాలేకుండా పోవడం, అన్నిటికీ కూడా అన్నిటినీ డిస్టర్బ్ చేస్తాయన్నమాట. ఇది ఎక్కడ మనకి డిస్టర్బ్ చేస్తాయని మనం అనుకుంటే మన ఆరాని డిస్టర్బ్ చేసేస్తాయి కదా, ఎనర్జీ సెంటర్స్ అయిన చక్రాస్ని డిస్టర్బ్ చేస్తున్నాయి కదా. అందువల్ల మనకి హెల్త్, వెల్త్, సక్సెస్ మూడు కూడా దెబ్బతింటాయి. అండ్ ట్రామాస్, చాలామంది ట్రామాస్ ఫేస్ చేస్తున్నదంతా దీనివల్లేనట. సో దీనికి సిద్ధగురు గారు ఒక బ్యూటిఫుల్ అయిన ఒక చిట్కా చెప్పారు. ఇది చిన్న దెబ్బ తగిలి చిన్నదిగా చేతులకి కుట్లు 2-3 కుట్లు వేశారు అన్నా కూడా మీరు చేసుకోండి, తప్పేం లేదు.
అసలు. ఎందుకనంటే మనకి హెల్త్ వెల్త్ సక్సెస్కి ఇది ఇంత మంచి ఒక చిట్కా ఇంకెక్కడా లేదు, ఇంకా ప్రపంచంలో ఎవరు చెప్పినది లేదు. అందువల్ల ఇది అందరూ కూడా దయచేసి చేసుకొని దీని బెనిఫిట్స్ పొందండి. దీనికి మనకి ఒకే ఒక్కసారి లైఫ్లో, ఇంక ఎవ్రీ ఇయర్ చేసే పని అంతా ఏం లేదు, ఒకే ఒక్కసారి 48 డేస్ మీరు కానీ చేయగలిగారంటే చాలు, ఇంకేమి చేయక్కర్లా, అన్నీ మిగతావన్నీ అదే చూసుకుంటుంది, ఇంకా నేచరే చూసుకుంటుంది. దీనిలో 48 డేస్లో ఫస్ట్ 15 డేస్ ఏం చేయాలంటే ఉప్పు, కల్లుప్పు అంటారు కదా, అది సముద్రపు ఉప్పు, అది తీసుకొని బాగా పొడి చేసేసుకోండి. పొడి చేసేసుకొని బాడీ మొత్తం తల కూడా ఫుల్గా ఆ ఉప్పుని మనం స్క్రబ్ లాగా ఫుల్గా అప్లై చేయాలి. బాగా కూర్చొని టైం తీసుకొని ఒక గంట సేపు టైం తీసుకొని కూర్చోవాలి స్నానానికండి ఫస్ట్ 15 డేస్కి. నేను ఉప్పు రుద్దుతుంటే నాకు స్కిన్కి పడట్లేదు అనుకుంటే ఏం చేస్తారు, ఎక్కువ ఉప్పు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకుని దాన్ని లోషన్లా చేసేయండి. బాగా అది కరిగి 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 లోషన్లా అయిపోతుంది. దాన్ని తీసుకొని ఫుల్గా తల దగ్గర నుంచి కాళ్ళ నుంచి వెళ్ళాలండి పైకి, తలకి కాళ్ళ దగ్గర నుంచి పాదం దగ్గర నుంచి ప్రతి ఫింగర్కి ప్రతి పార్ట్ని రుద్ది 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 బాగా తల దాకా తీసుకెళ్ళిపోండి. తర్వాత ఇలా రుద్దేసుకున్న తర్వాత ఏం చేయాలి, 5 to 10 minutes కళ్ళు మూసుకొని కూర్చొని బాత్రూంలోనే మీరు ఏదో మీకు నచ్చిన ఒక మంత్రం, మీకు బాగా ఇష్టమున్న ఒక మంత్రం మొబైల్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని దాన్ని వినండి. 5 minutes minimum, maximum 10 minutes వింటే చాలు. ఏదైనా మీ ఇష్టం, ఏ రిలీజియన్ ఉంటే వాళ్ళకి ఆ రిలీజియన్ వాళ్ళు దాన్ని యూస్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఇలా చేసుకొని తర్వాత స్నానం ఏం చేయాలి, స్నానం చేసేటప్పుడు సోపు ఇలాంటివి ఏం వేయకుండా ఒట్టి నీళ్ళతో స్నానం చేయాలి. మళ్ళీ నెక్స్ట్ 15 డేస్కి వేపాకు బాగా నూరేసుకొని సేమ్ వే కాళ్ళ నుంచి తల దాకా రుద్దేసి తలకు కూడా ఫుల్గా పట్టించేయాలట. ఒక్క పార్ట్ కూడా ఒక 1 ఇంచ్ కూడా వదలకూడదు గ్యాప్ అనమాట. అలా ఫుల్గా పట్టించేసి same way 5 to 10 minutes ఏదో మీకు నచ్చిన ఒక మంత్రం పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మీరు మీకు నచ్చిన మంత్రం ఏదైనా పర్వాలేదు, ఏ రిలీజియన్ వాళ్ళకి ఆ రిలీజియన్ మంత్రం పెట్టుకోండి. నాకు మంత్రాలు అవన్నీ ఇష్టం లేదు, నేను ఏథిస్ట్ని అనుకునే వాళ్ళు మీకు నచ్చిన ఏదైనా ఒక సాంగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఒక మ్యూజిక్ ఏదైనా పెట్టుకోండి పర్వాలేదు. అంటే కాన్సెప్ట్ ఏంటంటే ఆ 5-10 నిమిషాలు మీ యొక్క ఇది లేకుండా మీరు దాన్ని స్మరించి కూర్చోవాలి, అంతే కాన్సెప్ట్. కూర్చున్న తర్వాత మామూలుగా ఓన్లీ నీళ్ళతో స్నానం చేసేయండి. ఇది 15 డేస్కి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిపోయినాయి? 48లో 30 డేస్ అయిపోయింది, ఇంకా 18 డేస్ ఉన్నాయి. దీనిలో నెక్స్ట్ 10 డేస్ ఏం చేయాలి అంటే మన బాడీలోని రైట్ తంబ్ ఉంది కదా, బొటన వేలు, ఆ బొటన వేలులో మనకి blood test, sugar blood test చేసేటప్పుడు ఇలా నొక్కామంటే బ్లడ్ వస్తుంది కదా, అలాగా ఆకుచెక్ పెట్టో ఏదో ఒక సూది పెట్టో అలా పొడిచేసి బ్లడ్ ఒక డ్రాప్ తీసేయాలి, తీసేసి వదిలేయాలి కింద. ఇది ఎలా చేయాలి? 10 రోజులకి రైట్ తంబు ఒక రోజు, నెక్స్ట్ డే మన చూపుడు వేలు, నెక్స్ట్ డే సెంటర్ ఫింగర్, అవతల రోజు రింగ్ ఫింగర్, అవతల రోజు చిటికెడు వేలు. మళ్ళీ ఏం చేయాలి? చిటికెడు వేలుకి మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్లో చిటికెడు వేలుకి రావాలి. చిటికెడు వేలు, తర్వాత రింగ్ ఫింగర్, తర్వాత సెంటర్ ఫింగర్, తర్వాత చూపుడు వేలు, తర్వాత తంబ్. అంటే రైట్లో తంబులో స్టార్ట్ చేసాం, మళ్ళీ లెఫ్ట్ తంబుకి వస్తామన్నమాట ఎండ్ 10 డేస్. అలాగే రైట్ తంబు చేతుల్లో స్టార్ట్ చేసినప్పుడు కాళ్ళల్లో రైట్ లెగ్లోని చిటికెడు వేలు ఉంది కదా, కార్నర్లో చిటికెడు వేలులో నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ మనం రైట్ తంబు చేసాము, అక్కడ రైట్ కాళ్ళల్లో చిటికెడ వేలులోకి అలా బ్లడ్ తీసి తర్వాత second finger, third finger, fourth finger, తర్వాత మన బొటన వేలులో తీయాలి. బొటన వేలు అయిపోయాక మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్లో కూడా లెఫ్ట్ బొటన వేలు, fourth finger, third finger, second finger, చిటికెడు వేలు. చిటికెడు వేలులో స్టార్ట్ చేసాము, లెఫ్ట్లో చిటికెడు వేలులో ఎండ్ చేయాలి. అంటే రోజుకి చేతుల్లో ఒక డ్రాపు, కాళ్ళల్లో ఒక డ్రాపు బ్లడ్ తీయాలి. రైట్ తంబులో తీసినప్పుడు లెఫ్ట్ మన రైట్ తంబులో తీసినప్పుడు రైట్ కాళ్ళల్లో చిటికెడు వేలులో తీయాలి, అట్లా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఫోర్ ఫింగర్లో చేసినప్పుడు రైట్ లెగ్లో సెకండ్ చిటికెడు వేలు పక్క వేలులో తీయాలి. ఇలా తీసుకుంటూ 10 డేస్కి అయిపోతుంది. అంటే 2 డ్రాప్స్ అనమాట కాళ్ళల్లో చేతుల్లో రోజుకి. 10 డేస్కి ఇలా తీసేసిన తర్వాత బ్లడ్ని, తర్వాత ఎన్ని రోజులు ఉందో 8 డేస్ ఉంది. ఈ 8 డేస్ ఏం చేయాలి? పసుపు, కస్తూరి పసుపు అన్నా మామూలు పసుపు అన్నా ఏదైనా మొగ ఆడ ఏం లేదండి దీనికి, అందరికీ యూజ్ చేయాలి. కస్తూరి పసుపు యూజ్ చేసుకోండి, పసుపుగా ఉండదు కస్తూరి పసుపు అంటే. కస్తూరి పసుపు, ఉప్పు, వేపాకు 3 కలిపేసి పౌడర్ 3 కలిపేసి మిశ్రమంలాగా నూరేసుకొని దాన్ని 8 డేస్కి కూడా కాళ్ళ నుంచి తల దాకా రాసి, తల ఫుల్గా రాసి పెట్టేసి తర్వాత మనకి 8 డేస్ ఇది సేమ్ ప్రాసెస్. 5 to 10 minutes మంత్రం కానీ ఏదైనా నచ్చిన పాట కానీ మీరు కామ్గా కూర్చొని విని 5 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ లోపల ఎప్పుడైనా మీకు చాలు అనుకునేటప్పుడు మీరు లేచి స్నానం చేయాలి. ఈ స్నానం అంతా కూడా సోప్ ఏం పెట్టకుండా రుద్ది స్నానం చేసేయాలి. సో దీనిలో వెంట్రుకలు ఊడతాయి కదా అని మేము అడిగాము. వెంట్రుకలు డెఫినెట్గా ఊడతాయి, భయపడక్కర్లేదు. కొత్త ఫాలికల్స్ ఉత్పత్తి అవుతాయట.
కొత్త లైఫ్ మనకు స్టార్ట్ అయినట్టు కొత్త ఫాలికల్స్ ఉత్పత్తి అవుతాయట. నిజంగా చాలామంది దీన్ని మాకు తెలిసిన వాళ్ళంతా కూడా తమిళ్లో చెన్నైలో యూస్ చేసి బెనిఫిట్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఇది చాలా ఈజీ అయిన మెథడు. 48 డేస్ ఒక్కసారి కానీ మనం చేసుకోగలిగామనుకోండి, ఇంకా మన చక్రాస్ కానీ ఆరా కానీ అన్నీ బ్యాలెన్స్ అయ్యి హెల్త్, వెల్త్, సక్సెస్ అన్నిటినీ కూడా మనకి బలపరుస్తుంది, అన్నిటిని కూడా మనకి సక్సెస్ని ఇస్తుంది అన్నమాట. ఈ ఎనర్జీ సెంటర్స్ అన్నిటినీ కూడా బలపరచడానికి, ఆరా కూడా కంప్లీట్గా పాజిటివ్గా మారడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది ఒక్కటే దారి, వేరే దారే లేదన్నమాట మనకి. మనం హెల్త్, వెల్త్, సక్సెస్ మూడు మనకి హెల్త్ ఉన్నా సక్సెస్ వెల్త్ కావాలి, సక్సెస్ కావాలి, మూడు కావాలి. పీస్ ఆఫ్ మైండ్, ఇవన్నీ ఉంటే పీస్ ఆఫ్ మైండ్ ఆటోమేటిక్గా వస్తాయి. ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా మారుతాయి. మన ఆరాని కరెక్షన్ చేసేస్తుంది కదా, అన్నీ మారుతాయి. ఇవి తప్పకుండా చేయాలి. ఒకే ఒక్కసారి చేస్తే చాలు కదా, సంవత్సరానికి ఒకసారి కూడా చేయమనట్లేదు. ఒకే ఒక్కసారి లైఫ్లో 48 డేస్ ఇది ఒక పెద్ద పని అనుకోవద్దు, పెద్ద వ్రతంలా అనుకొని చేసేయండి. దీని బెనిఫిట్స్ మీకు ఇమ్మెన్స్గా ఉంటాయి. అసలు మీరు చేసి నాకేమీ కాలేదు అంటే మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, ఎందుకంటే అంత అథెంటిక్గా ఉంటాయి. దయచేసి అందరూ కూడా ఈ బెనిఫిట్స్ని పొందాలని నేను చాలా కోరుకుంటున్నాను. ఇది యూజ్ చేసి 48 డేస్ తర్వాత మీలో వచ్చిన మార్పుని మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.
ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, so that you don't miss any of our videos.